Hi, hello, welcome to Maguva channel. వృద్ధురాలైన అత్తపై టెక్కి కోడలు దాడి, సీసీ కెమెరాలో రికార్డైన షాకింగ్ దృశ్యాలు. వయసు పైబడిన అత్తపై కోడలు దాడి చేసిన దారుణ ఘటన యూపీలోని ఘజియాబాద్లో చోటు చేసుకుంది. కవినగర్లో ఉంటున్న ఆకాంక్ష అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన అత్తతో గొడవ పడింది. ఈ క్రమంలో ఆమెపై విచక్షణ రహితంగా దాడి చేసింది. కింద పడేసి తీవ్రంగా కొట్టింది. జూలై 30న ఈ ఘటన జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో పోలీసులు కోడలిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు సమాచారం. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ ఘటన దృశ్యాలలో ఆకాంక్ష ఆమె అత్త సుదేశ్ దేవిని కొడుతూ నేలపై పడేసి లాక్కెళ్లడం కనిపిస్తుంది. ఈ ఘటన మొత్తం ఇంట్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలో రికార్డయింది. బాధితురాలు సుదేశ్ దేవి, ఆమె భర్త సత్యపాల్ సింగ్ గత 6 రోజులుగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. కానీ పోలీసులు ఎటువంటి చర్య తీసుకోలేదని వాపోయారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.